హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను మామిడికాయ కొబ్బరితోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ సైజు మామిడికాయకి ఇన్ని ముక్కలైనాయి, పుల్ల మామిడికాయ అన్నమాట. ఈ ముక్కలకి ఈ సైజ్ ఈ ఈ కప్పుతోటి కొబ్బరి సరిపోతుంది. దీనికి ఈ నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. అయితే ఒక రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్లో నేను అన్ని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపింది వేసుకున్నాను. ఇది కొన్ని మెంతులు, కొంచెం కరివేపాకు, దీంట్లో ఒక స్పూన్ నువ్వులు వేసుకొని దీన్ని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నేను వీడియో లెంగ్తీ అవుతుందని చేసి పెట్టేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక మిక్సీలో వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ నేను పింక్ సాల్టే వాడతానండి, జస్ట్ ఒక స్పూన్ ఉప్పు చాలు. మామిడికాయ పుల్లదనాన్ని బట్టి మనము కారం వేసుకుంటాము. ఇప్పుడు నేను తీసుకున్న మామిడికాయ కొంచెం పుల్లగానే ఉంది. పుల్ల మామిడికాయ అయితేనే పచ్చడికి బాగుంటుంది, తీయ మామిడికాయ బాగుండదండి. దీన్ని ఇట్లా వేసుకున్న తర్వాత దీంట్లో ఈ మామిడికాయ ముక్కలు వేసేసుకోండి. దీంట్లో నేను పసుపు కూడా వేసానండి. ఒక స్పూన్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇది కొంచెము కచ్చపచ్చ అయిన తర్వాత దీంట్లో మీరు తీసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు వేసేయండి. కొన్ని వాటర్ పోయండి దీంట్లో. ఇప్పుడు బాగా ఇంకా కొంచెం వాటర్ పోద్దాము. అదేవిధంగా మనము ఇప్పుడు తీసుకున్న కొత్తిమీర కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర, కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చు, మీ ఇష్టము. కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇందులో కొంచెం వెల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో మా వారు ఎక్కువ వెల్లిపాయ ప్రిఫర్ చేయరు కాబట్టి నేను వెల్లిపాయ వేయట్లేదు. చూసారండి ఎంత మెత్తగా అయిపోయిందో. దీన్ని ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. అయితే దీంట్లో ఈ మిరపకాయలు వేసుకోవడం అనేది మీ కారాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో కొంచెం స్పైసీగా తింటారు కాబట్టి కొంచెం నేను ఎక్కువ వేసాను అనమాట. తర్వాత ఇందులో వెల్లిపాయ వేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఒక మూడు వెల్లిపాయ రెబ్బలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఈ విధంగా తయారైనటువంటి దీంట్లో మళ్ళీ పోపు పెట్టుకోవచ్చు, కానీ నేను పోపు పెట్టను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువైపోతుంటుంది కదా. ఆల్రెడీ దీంట్లో ఆయిల్ వేసి చేశాను కాబట్టి నేను తిరిగి పోపు పెట్టాను. చాలా ఇంకా టేస్టీగా కావాలనుకునే వాళ్ళు మళ్ళీ ఇంకోసారి పోపు పెట్టుకోవచ్చు. అయితే ఈ మామిడికాయల సీజన్లో మనకి మామిడికాయలు విపరీతంగా వస్తుంటాయి. వీటిని మనము సాధ్యమైనంత వరకు ఉపయోగించుకోవాలి. ఇవి కూడా మనకి సీజనల్గా వచ్చేవి కదా, అంటే అన్ సీజన్లో కూడా వస్తుంటాయి, కానీ సీజనల్గా వచ్చేవి చాలా బాగుంటాయి కదా. దీంతో నేను ఇట్లా కొబ్బరి పచ్చడి చేస్తాను, తొక్కు పచ్చడి చేస్తాను, తర్వాత ఆవకాయ పెడతాను, తర్వాత మాగాయ పెడతాను, తర్వాత దీంతో పులిహోర చేస్తాను. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు అందిస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. దీన్ని మాత్రం చేసి చూడండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. Okay friends, thank you.